ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడైయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొన్నట్లు దేవుడు ఆయనను అత్యధికముగా కదా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. నీ కొరకు నా కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి రిక్తునిగా వచ్చాడు. ఆయన పరలోక సౌభాగ్యం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచలేదు ఆయన. కానీ ఆయన నీ కొరకు నా కొరకు వచ్చాడు. ప్రియ, తన యొక్క ప్రాణం మన కొరకు పెట్టాడు. సిలువలో ఆకాశానికి భూమికి మధ్యన మండు టెండలో ఆయన వ్రేలాడుతూ అంటూ ఉన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించుము. నేను అంటూ ఉన్నాను, ఆ క్షమాపణ ఇక్కడ కూర్చున్న మనందరం అనుభవిస్తూ ఉన్నామా? మారు మనస్సు అనుభవం ప్రతి ఒక్కరికి కలిగి ఉన్నామా? మనము ఒకనాడు మన పాపాల కొరకై మనము ఒప్పుకున్న విషయం లేక పశ్చాత్తాప పడాము అనేది మనకున్నదా అలాంటి అనుభవం? ఈ సమయంలో రెండు మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు అనంటే మనందరం దేవుణ్ణి అడగవలసిన విషయం ఏంటి అనంటే, ప్రభువా ఎందుకు ఎన్నుకున్నావు? ప్రభు మనల్ని రక్షించాడు, రక్షణ అనుభవాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం, సంతోషంగా ఉన్నాం కదా, ప్రతినిత్యము ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని గొప్పగా దీవించాడు. మన తల్లిదండ్రులు, మన పుట్టు పూర్వోత్తరాలు మనం ఆలోచించినట్లయితే ఇంత భాగ్యాన్ని మనం కలిగి ఉంటే అవకాశాలు లేవు. కానీ దేవుడు ఇంతగా మనల్ని దీవించినప్పుడు మనం దేవుణ్ణి ఒకటి అడగాల. ఏం అడగాలి అని అంటే, ఎందుకు నన్ను దీవించావు? సింపుల్ కదా. ప్రభా నేను ఎందుకు ఇంతగా దీవించావు? ప్రభా ఎందుకు నాకు ఈ వసతులు ఇచ్చావు? మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే, దేవుడు మనం ప్రత్యేకించాడు అనంటే దేవుడికి ఒక ఉద్దేశము కలిగి ఉంది. Chosen from, chosen for. ఎక్కడి నుండి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, ఎందుకొరకు దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు అనేది చాలా తేటగా ఉండాలి. మన లైఫ్లో కూడా ఒక నిర్దిష్టమైన దేవుని ప్రణాళికను మనం తెలుసుకున్న వారమై ఆ నిర్దిష్టమైన ప్రణాళికను మనం కలిగి ఉండాలని నేను మీకు మనవి చేస్తాను. దృష్టాంతంగా కొన్ని ఇద్దరు ముగ్గురు నేను చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. మొట్టమొదటిగా మనం ఆలోచించినట్లయితే దైవ గ్రంథంలో మోషేను మనం చూస్తూ ఉన్నాం. కీర్తనల గ్రంథం నూట ఆరవ సంకీర్తన ఇరవై మూడవ వచనం. అప్పుడు ఆయన నేను వారిని నశింపజేసేదను, అయితే ఆయన వారిని నశింపజేయకుండానట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకొనిన మోషే. మోషేను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు ప్రియులారా. ఎక్కడి నుండి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అనే విషయాన్ని మనం గమనించాలా. ఎందుకొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు? ఈరోజు మనం మోషే స్థానంలో మన లైఫ్స్ను కూడా మనం పెట్టుకోవాలా, మనం కూడా మనల్ని మనం పరీక్షించుకోవాలా. మోషేను దేవుడు పిలిచాడు. సో మోషేను ఎలాంటి పరిస్థితిని పిలిచాడో చూడండి ఒకసారి. నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనం, నేను ప్రజల బాధను నిశ్చయముగా నేను చూశాను. ఎలాంటి పరిస్థితుల్లో హెబ్రీలు బానిసలుగా వారు ఉన్న సమయంలో ఐగుప్తు దేశంలో దేవుడు అంటూ ఉన్నాడు, నేను వారి బాధను నిశ్చయముగా నేను చూశాను. తర్వాత అంటున్నాడు, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర్రను నేను విన్నాను, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. అంటే వారు జీవిస్తూ ఉన్నారు కానీ జీవితాన్ని అనుభవించట్లేదు. జాగ్రత్తగా వినాలి ప్రియులారా. లైఫ్ is to enjoy. కానీ కొంతమంది అనవసరమైనవి చేసుకుని ఈ చిన్ని మంచి ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఏం చేస్తారు? ఎంతో కష్టంగా వాళ్ళు గడుపుతూ ఉంటారు. అనవసరమైన. ఒకరు వచ్చారు ప్రార్థనకి, దేని కొరకు అన్నాను అంటే, మేము అవి తీసుకున్నాం ఇవి తీసుకున్నాం అంటే వెరీ గుడ్ అన్నాను. అంటే అన్న డబ్బులుండి కొనలేదు, ఏంటి ఈఎంఐలో కొన్నాము, ఇప్పుడు రోజు ఒకడు గంటకొకటి ఇంటికి వస్తున్నాడు, ఇది తీసి రిటర్న్ ఇచ్చేయాలా అని అంటే పక్కింటోళ్ళు ఏమనుకుంటారో అని నామూషి అందుకొరకు అవి పెట్టుకుంటున్నాం. వాడిని అక్కడెక్కడో కలిసి కొంత ఇచ్చేసి అప్పు చేసి అప్పు చేసి మొత్తం మునిగిపోయి ఉన్నా. Life is to enjoy. దేవుడు మనకిచ్చినప్పుడు దానిని అనుభవించడం అనేది చాలా ప్రాముఖ్యమని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక్కడ అంటూ ఉన్నాడు, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ఎనిమిదవ వచనం, కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు, అనగా కనానీయులను, హిత్తీయులను, అమోరీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులకును, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. From where God is selecting Moses అనేది మనం చూస్తే వాళ్ళు బాధపడుతూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితిలో నుంచి దేవుడు అంటూ ఉన్నాడు, మోషే కమ్. తొమ్మిదవ వచనం, ఇశ్రాయేలుల మొర నిజముగా నా యొద్దకు చేరి ఉన్నది, ఐగుప్తులు వారు పెట్టిన పెట్టుచున్న హింసను చూచి తిని. కాబట్టి ఇక్కడ అంటున్నాడు మోషే, కాబట్టి రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. ఇక్కడ పర్పస్ మనం చూస్తూ ఉన్నాం ప్రియుల దేవుని బిడ్డలారా. దేవుడు ఎందుకు ఎందుకున్నాడు అనంటే, ఐగుప్తులైన నా ప్రజలను నీవు పాలు తేనెలు ప్రవహించు దేశానికి నీవు తీసుకుని వెళ్ళాలి. That is your work.
అది నీ పని, దేవుడు నీకు అప్పగిస్తూ ఉన్న పని అది, నేను నీకు చెప్తూ ఉన్న పని. ఇక్కడ ఎక్కడి నుండి వచ్చాడు, ఎక్కడికి, ఎందుకొరకు అతడు ఎన్నుకొనబడ్డాడు? అందరి లైఫ్స్లో కూడా మనం ఇది గమనించాలి ప్రియులారా. పౌలు గారి గురించి మనం చూద్దాం ఒకసారి. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినయు పూర్ణాంగీకారమునకు యోగ్యమయ్యున్నది, అట్టి వారిలో నేను ప్రధానుడను. ఇక్కడ అపోజిట్ పౌలు ఎవరిని అని చెప్తూ ఉన్నాడనంటే ఒక మాటలో నేను పాపిని అని అంటూ ఉన్నాడు. పన్నెండవ వచనంలో అంటున్నాడు చూడండి, పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడన నన్ను అట్టి వారిలో నేను ప్రధానుడను. అట్టి వారిలో నేను ప్రధానుడను అంటే పౌలు గారి కంటే ముందు ఎవరు పాపం చేయలేదా? ఎందుకు ఆయన ప్రధానుడు అని అంటూ ఉన్నాడు అని అంటే ఆయన చేసిన పాపము ఆయనకు అంత ఘోరంగా అనిపించింది అన్నట్టు. సంఘాన్ని నేను హింసిస్తూ ఉన్నాను కదా, పేరు చెప్పుకోవాలంటే నేను గమాలియేలు పాదం లేదా నేను నేర్చుకున్నాను, I'm a learned man. కానీ పాపపు స్థితి, నా జీవిత పరిస్థితి ఇది గమనించి నేను చూసినట్లయితే ఏమంటూ ఉన్నాడు అని అంటే నేను పాపులలో ప్రధానుడు. గలతీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం, పూర్వమందు యూదా మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనం చేయుచున్నాను. That is his life, that is his background. కానీ అలాంటి పరిస్థితి నుంచి దేవుడు ఆయనను ఎన్నుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఎన్నుకున్నాడు కదా, ఎందుకు ఎన్నుకున్నాడు? పదిహేనవ వచనంలో దేని కొరకు దేవుడు నన్ను ఎన్నుకున్నాడో అని చెప్తూ ఉన్నాడు. అయినను అని అంటూ ఉన్నాడు. అంటే నేను అంత ఘోరమైన జీవితాన్ని జీవించినప్పటికి కూడా యేసు ప్రభు నన్ను కదా వాటన్నిటిని లెక్క చేయలే. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ మనం చేసిన పాపానికి ప్రతిఫలం ఇవ్వాలి అని అంటే ఇక్కడ నిలబడతామా మనం? ఏమండి కదా కదా జన్మతః you know ఆలోచనలో, చూపులో, ప్రతి అడుగులో దేవుణ్ణి మనం ఆయాసపరిచాము. కానీ వాటన్నిటినీ పక్కన పెట్టి ఒక్క మాట ఒక్క మాట, యేసయ్యా నేను పాపిని నాయనా, నన్ను క్షమించు ప్రభా, నీ యొక్క ప్రశస్త రక్తంలో నన్ను కడుగు నాయనా అని అంటే మరో సైన్యం ఏమంటాడు? తూర్పుకు పడమరకు ఎంత దూరమో నీ అతిక్రమం నేను అంతా దూరపరిచి ఉన్నాను అని అపోస్తలుడైన పౌలు అంటూ ఉన్నాడు చూడండి, అయినను తల్లి గర్భం నందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుణ్ణి ప్రకటింపవలెనని. హల్లెలూయా. Clear calling. నేనేమో సంఘమును అపరిమితంగా హింసిస్తూ ఉన్నాను. కానీ దేవుడు నన్ను ఎందుకు కొరకు పిలిచాడు? తన కుమారుని ఏం చేయాలి? నేను ప్రకటించాలా. నేను తన కుమారుని ప్రకటించడం కొరకై దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ గమనించాలి ఏంటంటే ఆయన ఎంత ఖచ్చితంగా ఆయన తన పిలుపు గురించి చెప్తూ ఉన్నాడో. You know, calling is very important. So ఏమి ప్రకటించాలా కదండి, ఏమి ప్రకటించాలా కదా, ఆయనను ప్రకటించాలా. ఇక్కడ అంటూ ఉన్నాడు తన కుమారుణ్ణి ప్రకటించాలా. సో ఏమి ప్రకటించాలంటే తన కుమారుణ్ణి ప్రకటించాలి, ఇంకోటి ప్రకటించకూడదు. మనం అన్ని ప్రకటిస్తాం, అదే ప్రకటించాం. గాస్పుల్, జిఓఎస్పిఈఎల్ ఏంటో తెలుసా మీకు? Gospel, God's only son provides everlasting life. అది సువార్త. God's only son provides everlasting life. యేసు ప్రభు తప్ప ఇంకొకరు రక్షించేవారు లేరు. అది మనం చెప్పాలా. యేసు నామంలో శక్తి, యేసు చంగులో శక్తి, యేసు ఉమ్మిలో శక్తి కదా, యేసులో శక్తి. అది మనం ప్రకటించట్లేదు. అప్పుడప్పుడు మైక్ దగ్గరికి వస్తే వారి యొక్క లాంగ్వేజీ, వారి యొక్క వాక్ చాతుర్యాన్ని ప్రకటిస్తూ ఉంటారు. నా ప్రియులారా, నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను, మన వాక్ చాతుర్యం అక్కర్లే, మన యొక్క భాష అక్కర్లేదు. నేను ఉత్తరప్రదేశ్కి వెళ్ళా. నేను హైదరాబాద్లో ఉంటాను కాబట్టి కొంచెం కొంచెం హిందీ వచ్చు. ఆదివారం రోజు ఒక చర్చికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత నేను అనుకుంటున్నాను ఎవరైనా నాకు ట్రాన్స్లేట్ చేస్తారేమో, నేను ఇంగ్లీష్లో కదా, వచ్చిన ఇంగ్లీష్లో నేను మాట్లాడవచ్చు అని అనుకున్నాను. నా పేరు పిలిచారు, ముందుకెళ్ళాను. ముందుకెళ్ళి మైక్ దగ్గర చూస్తే ఒకటే మైక్ ఉంది, ఇంకొక ఆయన రాలే. అక్కడ ఉన్న పాస్టర్ శివలాల్ అని ఉంటాడు. ఆయన అడిగా, తమ్ముడు శివలాల్ రా తర్జుమా చెయ్యు నాకు అని అంటే ఆయన అన్నాడు, అక్కర్లేదన్నా నువ్వే మాట్లాడు అని అన్నాడు. ఒరే నాయన, బైబుల్ నాకేడ వస్తుంది, బాగున్నావా, అచ్చా హై, టీక్ హై, ఖానా హై, ఈ రెండు మూడు నాలుగు వచ్చు నాకు, మిగతా అన్నీ రావు అని అంటే ఆయన ఏమన్నాడు తెలుసా ప్రియులారా, చాలా ఇంట్రెస్టింగ్. ఆయన ఏమన్నాడంటే, అన్నా మీరు తుకుడా తుకుడా మాట్లాడితే మాకు బాగుంటుంది అన్న, అట్లనే మాట్లాడండి అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా కదా. అనర్గళంగా మాట్లాడితే ఏం ప్రయోజనం లే. దేవుని మీద ఆధారపడితే దేవుడు ఆశీర్వదిస్తాడు అంటున్నాడు. తుకుడా తుకుడా మాట్లాడండి అన్న చాలు, మాట్లాడేశా కదా, మాట్లాడాను. వచ్చిన తుకుడాలు అన్నీ మాట్లాడా, అన్నీ అంటబెట్టా, మాట్లాడాను. నా ముందు ఒక ముసలామె కూర్చుంది. నేను అనుకుంటాను ఒక చాలా పెద్ద వయసు. అంత అయిపోయిన తర్వాత ఆమె దగ్గరికి వెళ్ళా. ఆమె దగ్గరికి వెళ్ళి అడిగాను, దాది దాది కుచ్ సమజ్ మే ఆయా క్యా అని అన్నాను. నీకేమన్నా అర్థమైందా ఓ పెద్ద మనిషి, ఓ ముసలవ్వ అన్న. దేవుని మహిమకరంగా చెప్తున్నాను, నేను చెప్పిన ఐదు పాయింట్లు తప్పు పొల్లు పోకుండా చెప్పింది ఆమె. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనను ప్రకటించాలా కదా, ఆయనను ప్రకటించాలా. ఇంకేవేవో ప్రకటిస్తే మనకు అవసరం లేదు ప్రియులారా, ప్రయోజనం లేదు ప్రియులారా. కావలసింది ఏంటి అని అంటే సువార్త.
కావలసింది ఏంటి అని అంటే సువార్త. యేసు తప్ప ఇంకొకరిని మనం ఎరగకుందుము గాక. యేసు తప్ప ఇంకొకరిని మనం ఎరగకుందుము గాక. మనకు కావలసిందంతా యేసే, కావలసిందంతా యేసే. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, యేసును ప్రకటించాలని, ఆయన కుమారుణ్ణి మనం ప్రకటించాలి. ఇంకొక దాన్ని మనం కదా, ఇంకొక మాటను, ఇంకొక కథను మనం ప్రకటించవలసిన అవసరం లే. మనం ఎందుకు పిలిచాడు దేవుడు, దేని కొరకై దేవుడు మనల్ని అభిషేకించాడో మనం తెలుసుకోవాలి ప్రియులారా. ఈరోజు సువార్త అనే ఆశీర్వాదం మనకు వచ్చింది. ఈరోజు మనం చేయవలసింది ఎంత, మనం వెళ్ళి ప్రకటించాలా. చేస్తున్నామా ఆ పని? తృప్తి పడుతూ ఉన్నాం. నేను రక్షించబడ్డాను, నా భార్య, నా పిల్లలు కదా, మేము ఆ ఫలానా విశ్వాస సంఘానికి పోతున్నాం, లేకుంటే ఇంకో సంఘానికి పోతున్నాం, సాల్లే అన్నట్టుగా మనం ఉన్నాం. నేను అంటాను ఎప్పుడు కూడా, సాటిస్ఫాక్షన్ is Satan. దయచేసి వినండి, సాటిస్ఫాక్షన్ is Satan. ఆధ్యాత్మిక విషయాల్లో ఎప్పుడు సంతృప్తి చెందవద్దు. ఇంకా చేయాలా, ఇంకా కరపత్రికలు పంచాలా, ఇంకా కొంతమందికి నేను చెప్పాలా, ఇంకా ఆయనను వినని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వారి కొరకే నా జీవితాన్ని నేను దారపోయాలా. నేను వంద రూపాయలే ఇస్తూ ఉన్నాను కదా, నేను ఇంకివ్వాలా మన చర్చికి కదా, సేవకులకు, సేవకు మనం ఇవ్వాలి. అన్సాటిస్ఫైడ్ సాటిస్ఫాక్షన్ కదా. మనలో కావాల్సింది ఏంది అని అంటే దేవుని కొరకు మనం ఇవ్వాలి, దేవుని కొరకు మనం జీవించాలి. కాబట్టి నువ్వు చేస్తున్న సేవ, మీరందరూ చేస్తూ ఉన్న దాంతో తృప్తి పడవద్దు, తృప్తి పడవద్దు. సో ఇంకా మనం ఈ యొక్క సువార్త సేవలో ముందు కొనసాగాలని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి మోషేని మనం చూసాం, ఒక నిర్దిష్టమైన ఉద్దేశాన్ని కలిగి దేవుడు ఆయనను ఆయనను లేవనెత్తాడు కదా. చోజన్ ఫ్రమ్ చోజన్ ఫార్ కదా. ఎందుకు, ఎక్కడి నుండి ఎన్నుకున్నాడు? బానిసగా ఉన్న దినాల్లో ఎన్నుకుని చెప్తున్నాడు, నువ్వు పాలు తేనెలు ప్రవహించు దేశానికి నువ్వు వెళ్ళాలి. అపోస్తలుడైన పౌలు, పూర్వం నేను దూషకుడను, హింసకుడను, అపరిమితముగా సంఘాన్ని నేను హింసించాను అంటూ ఉన్నాడు. ఇప్పుడు <laughs> తల్లి గర్భంలో నేను కదా రూపింపబడక మునుపే అన్ని జనుల్లో ఆయన కుమారుణ్ణి నేను ప్రకటించడానికే దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. తల వంచుతాం. దేవుడు నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు మనం ఒకసారి ఆలోచిద్దాం. నన్ను ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో ఆలోచిస్తాం. మనం కళ్ళు మూసుకుందాం, ఒక్క నిమిషం మనల్ని మనం పరీక్షించుకుందాం ప్రియులారా. చిన్ని జీవితం, ఈ జీవితం ఎప్పుడు గడిచిపోతుందో మనకు తెలియదు, ఎప్పుడు గతించిపోతుందో తెలియదు కదా. సో ఈ జీవితాన్ని మనం దేవుడికి సమర్పిస్తాం. ఈ జీవితంలో ఒక నిర్దిష్టమైన ఉద్దేశం మనం కలిగి ఉండాలని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. God is calling. ఈరోజు గమనించాలి, దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. ఇక్కడ కూర్చున్న మనందరినీ ఒక్కొక్కరిని ఎన్నుకున్నాడు. ఎందుకొరకు అనగా ఆయన కుమారుణ్ణి ప్రకటించుట కొరకై.
ఆయన కుమారుని ఎట్ట ప్రకటించాలా? ఎట్ట ప్రకటించాలి అని అంటే మన యొక్క జీవితం ద్వారానే ప్రకటించాలి. మన జీవితమే ఒక ఆశీర్వాదంగా ఉండాలి కదా. ఆయన సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి ఆయన పౌలు గారి లాగా అన్నాడు. ఏమన్నాడంటే, వాక్యాన్ని ప్రకటించుము సమయమందును అసమయమందును కదా, పొద్దున సాయంత్రము రాత్రి అని చెప్తూ లాస్ట్కి ఒక మాట అన్నాడు. ఏమన్నాడు అని అంటే, if needed open your mouth, if needed open your mouth అంటే అవసరమైతే మీరు నోరు తెరవండి సువార్త కొరకై. అంటే ఏంటంటే మన జీవితమే సువార్తగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన మా తండ్రి, మహాపరిశుద్ధ స్తోత్రాలు. ఎంత మంచి దేవుడవు, మీకు స్తోత్రాలు. ఆకాశాన్ని భూమిని నాయన ఇందులో సమస్తాన్ని సృష్టించిన దేవుడవు నువ్వు, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మీ యొక్క ఎంపిక, మీ ఎన్నిక మా యెడల ఎంత ప్రత్యేకమైనదో నాయన మేము జ్ఞాపకం చేసుకోవడానికే మరొకసారి గుర్తించుట కొరకై మాకు సహాయం చేయి ప్రభా. దేవా నాయన మీకు స్తోత్రాలు. మా జీవితాన్ని మేము వృధాగా పోనీయకుండా, మా యొక్క జీవితాన్ని తండ్రి ప్రభా మేము ఆషామాషిగా జీవించకుండా ఒక నిర్దిష్టమైన ఉద్దేశంతో, ఒక ప్రత్యేకమైన సంకల్పంతో మీరు మమ్మల్ని పిలిచారు, మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు, మమ్మల్ని రక్షించారు, మమ్మల్ని ఆశీర్వదించారు అని మేము గ్రహించడానికి సహాయం చేయండి తండ్రి. మీ నామాన్ని మహింపరచుకోనండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రం చెల్లించి వేడుకుంటూ ఉన్నాం మా తండ్రి.